హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త అండి. ఆగస్టు నెల నుంచి చదువుకొని ఖాళీగా ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా nirudyoga bruthi కింద 3000 రూపాయలు అనేది నేరుగా వారి ఖాతాలోకి అయితే ఆర్థిక సహాయంగా చంద్రబాబు నాయుడు గారు జమ అయితే చేస్తామని చెప్పారండి. ఉద్యోగాలు వచ్చేంత వరకు వారికైతే nirudyoga bruthi కింద 3000 రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. మరి దీనికి ఎవరెవరు అర్హులు, అనర్హులు ఎవరు, ఎలా అప్లై చేసుకోవాలి, మనకు ఈ జూలై నెలలోనే నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారండి. జూలై నెలలో నోటిఫికేషన్ జారీ చేసి ఆ తర్వాత దీంట్లో ఎలిజిబిలిటీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ తీసుకొని ఆగస్టు నుంచి వారికి అందరికీ కూడా వారి ఖాతాలోకి నేరుగా 3000 రూపాయలు అనేది జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో మరి మనం లేట్ చేయకుండా దీనికి ఎవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, అసలు ఎలా అప్లై చేసుకోవాలి అన్ని పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళైతే తెలుసుకుందామండి. వీడియోను మాత్రం ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిరుద్యోగులు కనుక మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు చంద్రబాబు నాయుడు గారు చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉండి తిరిగి తిరిగి ఉద్యోగాలు రాక బాధపడుతున్న వాళ్ళకందరికీ కూడా 3000 రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారండి. సో ఈ వీడియోలో మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అన్నీ కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి. ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీరు ఇంకేమీ చూడనవసరం లేదు. ముఖ్యంగా దీనికి మనకు అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో అన్నీ కూడా మీరు పూర్తిగా తెలిసిపెట్టుకోండి. మీరు అలా చేయడం వల్ల మనకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా అది లేదు ఇది లేదు అని అనుకోకుండా మనం వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనము దీనికి ఏమేం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏముండాలో ఇప్పుడైతే చూద్దాము. నిరుద్యోగ వృద్ధికి సంబంధించి ప్రతి నెల 3000 రూపాయలు కనుక మీకు రావాలి అనుకుంటే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు అంటే మనకు రేషన్లో నుంచి బియ్యం వస్తాయి కదండి. రేషన్ షాప్లో నుంచి ఎవరైతే రైస్ తీసుకుంటారో అట్లాంటి వాళ్ళకి మాత్రమే అర్హులండి. తెల్ల రేషన్ కార్డు కాకుండా ఇంకా వేరే రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే ఈ nirudyoga bruthi అనేది అస్సలు రాదండి. అలాగే మీకు మాగాణి అనేది 5 ఎకరాల లోపలే ఉండాలండి. అంటే పొలాలు పంటలు ఉంటాయి కదండి, భూమి అనేది 5 ఎకరాల లోపలే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ nirudyoga bruthi అనేది రాదు. సో తర్వాత మీకు 2 వీలర్ అనేది ఉండకూడదండి. కారు అంటే 4 చక్రాల వాహనం అంటే కారే వస్తుందండి. ఇంకా ట్రాక్టర్ అయితే ఓకే కాదు, ట్రాక్టర్ ఉన్నా కూడా వస్తుంది, కానీ కారు అనేది ఉండకూడదు అన్నమాట. మీ ఇంట్లో కానివ్వండి, మీ కార్డులో కానివ్వండి, మీ కార్డులో ఎవరికైనా మీ అన్నకు కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ నాన్నకు కావచ్చు, ఎవరికైనా సరే 4 చక్రాల వాహనం కనుక ఉన్నట్లయినా కూడా దీనికైతే అర్హులు కారు. తర్వాత ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తూ మీకు కనుక పిఎఫ్ కనుక వస్తూ ఉన్నా కూడా ఇదైతే అర్హులు కాదండి. అదే మీరు ఇంతకు ముందు చేసి మానేసుంటే మీకైతే వస్తుంది. అంతేకాని మనం ప్రజెంటు nirudyoga bruthi తీసుకుంటా పిఎఫ్ కనుక వస్తూ ఉన్నట్లయితే మీరైతే అర్హులు కాదు. కానీ ఇంతకు ముందు కనుక వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఆగిపోయి ఉంటే మీకైతే వస్తుంది. ఎందుకంటే nirudyoga bruthi అంటేనే మనం ఎలాంటి పని చేయటం లేదు, చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్నవారికి. అయితే మీరు ప్రైవేట్ జాబ్లో జాబ్ చేస్తున్నారు, పిఎఫ్ కూడా కట్ అవుతుంది, మీకు శాలరీ కూడా ఇంత వస్తుంది కదా, మరి nirudyoga bruthi ఎందుకు అనే ఆన్సర్ అనేది ఇక్కడ అనే క్వశ్చన్ అనేది మనకైతే రావడం జరుగుతుంది. సో మీరు ఎప్పుడో చేసి మానేసి ఉంటే నో ప్రాబ్లం అండి, ప్రజెంట్ మాత్రం చేస్తూ ఉండకూడదు. సో తర్వాత చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా వాళ్ళకి 10 ఎకరాల లోపల వరకు భూమి అనేది ఉన్నా కూడా వారికైతే ఇస్తారండి. అనంతపురం జిల్లాకి సంబంధించి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా 10 ఎకరాలు ఉన్నా కూడా ఇస్తారు. ఎందుకంటే అనంతపురం జిల్లా అనేది వెనకబడిపోయిన ప్రాంతం అన్నమాట. ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కరువు ప్రాంతం అది. అందుకని చెప్పి అనంతపురం జిల్లా వాళ్ళకు మాత్రము 10 ఎకరాల లోపల వరకు వారికైతే ఇస్తారు. మీరు కనుక ఏదైనా గవర్నమెంట్ లోన్స్ 5 లక్షల లోపల కనుక తీసుకోమంటే ఇస్తారండి. 5 లక్షల కంటే పైన కనుక మీరు తీసుకోమన్నట్లయితే మీకు కూడా nirudyoga bruthi కింద ఈ 3000 రూపాయలు అనేది రాదండి. అంటే గవర్నమెంట్ తరపున కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, 5 లక్షల కంటే ఎక్కువగా లోన్ అయితే తీసుకో ఉండకూడదు. 5 లక్షల లోపల తీసుకున్న వాళ్ళకి ఇదైతే వర్తిస్తుంది. అలాగే ప్రజెంటు చదువుతున్న వాళ్ళకైతే రాదండి. అంటే మీరు ప్రజెంట్ డిగ్రీ పాస్ అయిపోతారండి, ఆ సర్టిఫికేట్స్తో మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేస్తారు. అలాగే దీంతో పాటుగా మీరు ఏదైనా కూడా చదువుతూ ఉంటే దానికి స్కాలర్షిప్ అనేది వస్తుంది కదండి. అందుకని చెప్పి చదువుకునే వాళ్ళకు కూడా nirudyoga bruthi రాదు. nirudyoga bruthi అంటేనే చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళకు మాత్రమేనండి. ప్రజెంట్ మీరు కనుక చదువుతున్నట్లయినా కూడా రాదు.
తర్వాత దీనికి క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి అని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా డిగ్రీ అనేది పాస్ అయ్యి ఉండాలండి, ఫెయిల్ అయితే కాదు. ఇంతకుముందు నేను ఇదే విధంగా వీడియో చేస్తే చాలామంది అయితే అడిగారు, డిగ్రీ అనేది కంపల్సరీగా పాస్ అయ్యి ఉండాలండి. ఇంటర్ 10th అయితే దీనికి అర్హులైతే కాదు, డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఆ తర్వాత PG, BTech, ITI, DEd. So ఇంకా దీనికంటే ఎక్కువగా డిగ్రీ చదివేసి దానిపై ఏం చదువున్నా కూడా మీకైతే అర్హులండి. అది కూడా పాస్ అయిన వాళ్ళకి మాత్రమేనన్నమాట. డిగ్రీ పాస్ అయినా చాలండి. డిగ్రీ పాస్ అయ్యి ఖాళీగా ఉన్న వారికి కూడా ఇదైతే వస్తుంది. అంతేకాని ఇంటర్ 10thకి అయితే అస్సలు అర్హులైతే కాదు. ఓకేనా? డిగ్రీ కూడా చాలామంది మాకు సబ్జెక్ట్ ఉన్నాయి అయినా వస్తుందని అడుగుతున్నారు, అయినా రాదండి, పాస్ అయిన వాళ్ళకే వస్తుంది. సో దీనికి వయో పరిమితి ఎంత ఉండాలి అంటే వయసు ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో నిరుద్యోగులు వారికి మాత్రమే ఈ 3000 రూపాయలు అనేది అందటం జరుగుతుంది. తర్వాత దీనికి మనం అప్లై చేసుకోవడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అని చూసుకున్నట్లయితే మీకు ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలండి. ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ బుక్కు, మీకు సంబంధించి ఏదైనా బ్యాంక్ బుక్కు, అలాగే ఆధార్కి లింక్ అయిన ఫోను, సిమ్ము. అంటే ఆధార్కి లింకులో లేనటువంటి ఫోన్ అయితే ఉండకూడదండి. ఖచ్చితంగా మీరు ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చుంటారో ఆ మొబైల్ నెంబర్ అనేది ఉండాలండి. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్నప్పుడు దానికి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది కంపల్సరీ. ఆ ఓటీపీ ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనమాట. ఒకవేళ కనుక మీ ఆధార్కి మొబైల్ నెంబర్ కనుక లింక్ అనేది లేకపోతే మీరైతే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చే లోపల ఇదైతే రెడీ చేసి పెట్టుకోండి. మీరు ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన అర్హతలన్నీ కూడా ఉండి మొబైల్ నంబర్ కనుక లేకపోతే మీరైతే వెంటనే కూడా మీ ఆధార్కి లింక్ చేసుకోండి. తర్వాత మీ ఆధార్ అనేది ఖచ్చితంగా కూడా బ్యాంకు బుక్ కూడా లింక్ అయి ఉండాలి అండి. మీ బ్యాంకుకి అయితే లింక్ అయి ఉండాలి. అలా ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ అన్నమాట. సో ఇవన్నీ కూడా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు నోటిఫికేషన్ వచ్చే లోపల ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. అంటే మీరు డిగ్రీ చదువుకో ఉంటారనుకోండి, డిగ్రీ సర్టిఫికేట్లు కాలేజీలో ఉన్నాయి, మా దగ్గర జెరాక్స్లు ఉన్నాయి, ఓకేనా అని పెట్టుకుంటారు. కాదండి, ప్రజెంట్ అయితే ఒరిజినల్స్ అక్కడ మనం చూపించాలి. ఇచ్చినా ఇవ్వకపోయినా ఒరిజినల్స్ అనేటివి ఖచ్చితంగా చూపించాలి. ఒరిజినల్ సర్టిఫికేట్లు మీ దగ్గర పెట్టుకో ఉండాలి. అలాగే మీకు ఏదైతే ఆధార్కి లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ అనేది వర్కింగ్లో ఉండాలి.
ఆ మొబైల్ కాకపోయినా ఇంకేదైనా మొబైల్ అయినా కూడా మీ దగ్గర వర్కింగ్లో ఉండాలి. తర్వాత ఈమెయిల్ ఐడి అనేది తప్పనిసరి అండి. ఈమెయిల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర ఈమెయిల్ అనేది లేకపోతే దాన్ని క్రియేట్ చేసుకోండి. ఓకేనండి. ఇది మనకు ఆగస్ట్ నుంచి నిరుద్యోగులకు సెలెక్ట్ అయిన వారికి అందరికీ కూడా ప్రతి నెల 3000 రూపాయలు చేతికైతే ఇవ్వరండి, వారి ఖాతాలోకైతే ఇస్తారు. వారి ఖాతాలు అయితే నేరుగా జమ చేస్తారు. ఇంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు మనకి ఇది యువనేస్తం అనే పేరు కింద అయితే ఇదే విధంగా nirudyoga bruthi తీసుకొచ్చారు. ఇప్పుడు మనకు యువగళం అనే పేరైతే పెట్టడం జరిగింది. అప్పట్లో యువనేస్తం, కానీ అప్పట్లో ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగులకు 1000 రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు 3000 రూపాయలు అయితే చేయడం జరిగింది. సో మనకు ఈ జూలై నెలలో మొదటి వారంలో అయినా రెండో వారంలో అయినా మనకు నోటిఫికేషన్ అనేది జారీ చేస్తారు. జారీ చేసిన వెంటనే కూడా నేనైతే చెప్తానండి, దీన్ని మీరు ముఖ్యంగా ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదనుకుంటే సచివాలయంలో అప్లై చేసుకోవాలని ఆప్షన్ ఇచ్చినా కూడా నేనైతే వెంటనే ఇన్ఫామ్ చేస్తాను. వెంటనే కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పినటువన్నీ కూడా మీరు అర్హులో కాదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనండి, చూశారు కదా. ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.